Kapunadu.
మా మిత్రుడు నలభై ఐదు సంవత్సరాల నుంచి సుబ్రహ్మణ్యం వెనకాలే ఉన్నా నేను. మా ఇద్దరిది కూడా ఒక నెల రెండు నెలలు వయసులో తేడా ఉంటుంది తప్ప అంతకన్నా ఎక్కువ ఉండదు. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి మాకు ఈ Kapunadu కాపు సంఘం అనేది మాకు ఒక దీనిలాగా ఉండేవాళ్ళం. ఎనభై రెండులో విజయవాడలో ఒక కాపు మహాసభ జరిగినప్పుడు ఇదే తాజ్మహల్ హోటల్ పైన విజయవాడ నగర పెద్దలందరూ కూర్చుని, ఆ రోజుల్లో విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి కనీసం ఒక్కళ్ళు కూడా కాపులకు మంత్రి పదవి ఇలా. నిశంకర వెంకటరత్న నాయుడు గారి అధ్యక్షతన విజయవాడలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మీటింగ్ జరిగితే Kapunadu రెండు లక్షల మంది జనాభా వచ్చారు. అది ఇక్కడి నుంచే జరిగింది, తాజ్మహల్ హోటల్ పైనే. మేమంతా కుర్రాళ్ళు వెనకాలండి సుబ్రహ్మణ్యం మేమంతా కూడా ఆర్గనైజేషన్లో ఉండేవాళ్ళు. తర్వాత జరిగిన Kapunadu కూడా ప్రధానమైనటువంటి కేంద్రం గాంధీనగరం Galla Subramanyam గారు హౌసే. ఇక్కడి నుంచే అంబుల్ గారు కానీ వీళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఆర్గనైజ్ చేశారు ఆ రోజుల్లో కూడా. అప్పుడు కూడా సుబ్రహ్మణ్యం వెనకాల మేమంతా ఉన్నాం. అప్పటి నుంచి మాకు ఈ సంఘంతోనూ ఈ యాక్టివిటీస్తోనూ అనుబంధం. ఎంతోమంది చెప్పారు సుబ్రహ్మణ్యాన్ని రాజకీయాల్లో ఉండు కాపు సంఘాన్ని వదిలేయమని, కాపు నాడుని కూడా వదిలేయమన్నారు. నేను వదలను, నేను ఈ కాపునాడుతోనే ఉంటా, కాపులతోనే ఉంటా అని చెప్పేవాడు. అలాగే మేము కూడా ఆయనతోనే ప్రయాణం చేస్తున్నాం. సుబ్రహ్మణ్యానికి ఇంకా ఎక్కువ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
Please subscribe our channel.